కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ముస్లిం సోదరులు tenali పట్టణంలో పెద్ద ఎత్తున నిరసన శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన శాంతి ర్యాలీకి క్రైస్తవ సోదరులు తమ మద్దతును తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ముస్లిం సోదరులు tenaliలోని వహాబ్ చౌక్ నుండి నిరసన శాంతి ర్యాలీని చేపట్టారు. శాంతి ర్యాలీకి బీజేపీయేతర పార్టీలు, వివిధ కార్మిక సంఘాలు, దళిత సంఘాల మద్దతుతో జరిగిన ర్యాలీలో వందలాది మంది ముస్లిం సోదరులు పాల్గొని కేంద్ర ప్రభుత్వ చర్యను ఖండించారు. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమంటూ ముస్లిం సోదరులు ప్లకార్డులు చేతబూని ర్యాలీలో పాల్గొన్నారు. నిరసన శాంతి ర్యాలీ వహబ్ చౌక్ నుండి సత్యనారాయణ టాకీస్ మీదుగా బోస్ రోడ్డు, గాంధీ చౌక్, శివాజీ చౌక్ చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి మతానికి సమానమైన హక్కులు, ప్రాతినిధ్యం రాజ్యాంగం కల్పించిందని, అటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన వక్ఫ్ బోర్డును సవరణ చేయటం రాజ్యాంగ విలువలు త్రోసిపుచ్చడమేనని వారు పేర్కొన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమాన్ని మజ్లిసుల్ ఉల్మా ఫల్ అయ్యమ్మ జమియాతా ఉలమా హింద్ నేతృత్వంలో జరిగింది.
సోదరులారా, టౌన్ చర్చి తరపున పట్టణంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ సంఘాల పక్షముగా ఈ రోజున ముస్లిం సోదరుల పక్షంగా మేము నిలబడటానికి మేము సంతోషిస్తా ఉన్నాం. మనందరం కూడా భారతదేశంలో లౌకిక రాజ్యాంగం అని, ప్రతి మతానికి సమానమైనటువంటి ప్రాతినిధ్యము, ప్రతి మతానికి సమానమైనటువంటి హక్కులు భారతదేశ రాజ్యాంగం మనకు కల్పించింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగం యొక్క విలువలను తుంగలోకి తొక్కి రాజ్యాంగం పరిరక్షించాల్సినటువంటి ప్రభుత్వాలు.
ముస్లిం సోదరులంతా కూడా రోడ్డున పడే విధంగా ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నుతుంది. ఇవాళ వక్ఫ్ ఆస్తులు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇవన్నీ కూడా దుర్వినియోగం అవుతుంది. కాబట్టి దీన్ని అన్నింటిని కూడా క్రమబద్ధీకరణ చేయటానికే మేము ఈ చట్టం తీసుకోమని చిలక పలుకులు మోడీ షాలు పలుకుతున్నారంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. ఆనాడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇవాళ లౌకిక రాజ్యాంగం. ఇవాళ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి ఇవాళ మనువాద రాజ్యాంగాన్ని తీసుకొచ్చేందుకు ఈ యొక్క మోడీ షాలు బీజేపీ ఆర్ఎస్ఎస్లు కుట్ర పన్నుతున్నాయి.
वो बिल सरासर हिंदुस्तान के कानून के ख़िलाफ़ है। तमाम माइनॉरिटीज़, मुसलमान, क्रिश्चियंस और जितने भी माइनॉरिटीज़ है, हिंदू भाई के साथ हम लोग इस बिल की मुखालफत कर रहे हैं। ये बिल जल्दी से जल्दी हुकूमत वापस ले और स्टेट गवर्नमेंट, tdp government से भी, janasana गवर्नमेंट से भी हमारी गुजारिश है, आपने इस बिल का साथ दिया, जिसकी वजह से मुसलमानों में बहुत नाराज़गी है और ये हमारे प्रॉपर्टीज़ के छीनने का बराबर है ये बिल। इस बिल।
ముస్లింలు, క్రైస్తవులు, జైన్లు మనం అందరం మైనార్టీలం ఈ దేశంలో అయినప్పటికీ ఐక్యతగా ఉండి భారతదేశ అభివృద్ధికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తున్నాం. అలాగే ముస్లింలు భారత స్వతంత్ర పోరాటంలో మీరు చూసుకుంటే ఇండియా గేట్లో ఎన్ని పేర్లు ఉంటాయో ఒకసారి చూడండి. స్వాతంత్ర ఉద్యమంలో మేము పాల్గొని స్వతంత్రం తీసుకురావడానికి ఎన్నో ప్రాణాలు త్యాగం చేసి, ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మేమందరం పదవులకు అన్నిటికీ దూరంగా ఉండి ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎన్నికవుతే వాళ్ళే పరిపాలన.
हुकूमत वक्त ने इतनी बड़ी तरमीमी बिल लेकर आई है कि आज से पहले किसी भी हुकूमत ने इतनी बड़ी बिल लेकर नहीं आई है। ये इसलिए लेकर आया गया है कि मुसलमानों के बड़े बड़े जायदाद जो है यतीमों गरीबों के लिए, मस्जिदों के लिए, कब्रिस्तान के लिए, ईदगाहों के लिए और इसी तरीके से जो है हर एक के मुसलमान के काम आने के लिए ये ज़मीनें वक्फ़ की गई हैं और इन ज़मीनों के ज़रिए से मुसलमानों को बहुत फ़ायदा मिल रहा है और मुसलमानों की ताकत बढ़ रही है। और वक्त की हुकूमत ने इस बात को समझा और सोचा और फिर हुकूमत ने जो है मुसलमानों को कमज़ोर करने के लिए वक्फ़ बिल तरमीमी बिल 2025 लेकर आया।